అందరికీ నమస్కారం. మనకి సహజంగా చాలా ఆకుకూరలు మన చుట్టూనే ఉంటాయి, కానీ మనం పట్టించుకోకపోతే అవి కూడా పోతాయి అనమాట అండి. అలాంటి మొక్కల్లో అంటే మనకి ఏం చేసిన శుభ్రంగా చేలు కట్టలు తీసేసి మనం ఫెన్సింగ్లు వేసేసుకుంటున్నాం. వేసుకోవడం వల్ల కట్టలు చేలు గట్లు పోవడం వల్ల చాలా మొక్కలు అంతరించిపోతాయి అనమాట అండి. అవన్నీ మనం సహజంగా తినేవి, వండుకుని కూరగాయ వండుకుని తినేవి అనమాట అండి. అదే దాని పండు తినేది, అలా అలా చాలా రకాల మనం తినే మొక్కలు, ఆరోగ్యాన్ని రక్షించే మొక్కలు అవన్నీ. అలాంటి మొక్కల్లో ఉచ్చింత, ఉక్కు చింత అంటారు, ఉచ్చింతాకు కూర. ఉచ్చింతాకు కూర కనీసం 6 నెలలకు ఒకసారి తినమని చెప్పారు పెద్దలు మనకి. 6 నెలలకు ఒకసారి తినేవారు అనమాట వండుకొని. ఆ ఆకు కూర తినేవారు. ఉచ్చింతాకుది ముళ్ళు ఉంటాయి బాగా. ఉచ్చింతాకు కూర ఏంటంటే 6 నెలలకు ఒకసారి తినాలి, కానీ శీతాకాలం ముందు తింటే శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయి అన్నమాట. అంటే సహజంగా వచ్చే శీతాకాలంలో వచ్చే కాలానికి వర్షాకాలంలో వచ్చే రెస్పిరేటరీ శ్వాస సంబంధ జబ్బులు, దగ్గు, జలుబు, కఫం ఇలాంటివి రాకుండా ఆపుద్ది అనమాట ఇది. అందుకని 6 నెలలకు ఒకసారి తినేవారు, నెలకోసారి కూడా తినచ్చు దొరికితే. బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయి అనుకోండి, అప్పుడు ఆకు రసం ఇస్తారన్నమాట. ఒక 5 ml ఆకు రసం కొంచెం బెల్లం కలిపిస్తారు. ఇస్తే బ్లడ్ వామిటింగ్స్ తగ్గుతాయి. అంటే దగ్గు కఫంతో పాటు బ్లడ్ పడుతుంటుంది. అలాంటప్పుడు ఒక డోసు ఇస్తే తగ్గిపోద్ది.